అమెరికా చరిత్రలో కొన్ని పేర్లు ఎప్పుడూ చర్చనీయాంశంగానే ఉంటాయి. వారిలో ఒకరే మాల్కమ్ ఎక్స్. ఆయన జీవితం ఒక ప్రయాణం, ఎన్నో మలుపులు, ఎన్నో మార్పులు. సో ఆయన కథను ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఈ విశ్లేషణకు ఆధారం అలెక్స్ హేలీ సహకారంతో మాల్కమ్ ఎక్స్ స్వయంగా చెప్పిన ఆయన ఆత్మకథ. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, తన జీవితంలోని ప్రతి పరిణామాన్ని, తన ఆలోచనల మార్పును తనే స్వయంగా చాలా శక్తివంతంగా వివరించిన ఒక డాక్యుమెంట్ అన్నమాట. ఈ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది ఆయన చివరి రోజుల్లో పరిస్థితి ఎంత ఉద్రిక్తంగా ఉండేదో. పగలు, రాత్రి ఏ క్షణమైనా నాకు మరణం రావచ్చు, నేను ఈ నిజాన్ని ఎదుర్కొంటున్నాను అని అంటున్నారంటే ఆయనకు ప్రాణభయం ఎంతలా ఉండేదో ఊహించుకోవచ్చు. అయినా సరే ఆయన వెనుకడుగు వేయలేదు. ఇక ఈ మాట చూడండి, నా జీవితంలో ఎన్నో ఊహించని తీవ్రమైన మార్పులు చూశాను. బహుశా ఈ ఒక్క వాక్యం ఆయన మొత్తం జీవితాన్ని వర్ణిస్తుంది. అసలు ఆయన జీవితం ఒకచోట ఆగలేదు, ఎప్పుడూ మారుతూనే ఉంది. మరి ఆ మార్పుల ప్రయాణంలోకి వెళ్దామా? అసలు ఈ ప్రయాణం ఎక్కడ మొదలైంది? ఒక వ్యక్తి ఆలోచనలు అంత తీవ్రంగా మారడానికి కారణమేంటి? దానికి జవాబు ఆయన బాల్యంలోనే ఉంది, మాల్కమ్ లిటిల్ అనే ఒక బాలుడి కథలో. ఆ తర్వాత ఆయనే మాల్కమ్ ఎక్స్గా మారాడు. ఆయన బాల్యం ఎంత కష్టంగా గడిచిందో చూడండి. ఒకవైపు తండ్రి ఒక యాక్టివిస్ట్, శ్వేతజాతి అహంకారుల చేతిలో హత్యకు గురయ్యాడని బలమైన అనుమానం. మరోవైపు ఇన్సూరెన్స్ కంపెనీ ఏమో అది ఆత్మహత్య అని చెప్పి డబ్బులివ్వలేదు. దీంతో కుటుంబం రోడ్డున పడింది. సంక్షేమ పథకాల మీద పాత బ్రెడ్ తింటూ బ్రతికారు. ఇంతలోనే మానసికంగా కుంగిపోయిన తల్లిని 26 ఏళ్లపాటు మెంటల్ హాస్పిటల్లో ఉంచారు. అంటే చిన్న వయసులోనే కుటుంబం మొత్తం చిన్నాభిన్నమైపోయింది. సహజంగానే వ్యవస్థ మీద నమ్మకం పోయింది. ఆయన తన తండ్రి అంత్యక్రియల గురించి రాసిన ఈ మాటలు చదివితే ఆ పసి మనస్సు ఎంత వేదన పడిందో అర్థమవుతుంది. నాన్న బలమైన నల్లని ముఖం మీద పిండి చల్లినట్టనిపించింది. అంత పిండి వెయ్యకుండా ఉంటే బాగుండేదనిపించింది అని అంటున్నారంటే ఆ దృశ్యం ఆయన మనస్సులో ఎంత బలంగా నాటుకుపోయిందో కదా. ఆ బాధాకరమైన బాల్యం నుండి బయటపడాలనేమో ఆయన తన కౌమారదశలో బాస్టన్, హార్లమ్ లాంటి నగరాలకు వెళ్ళాడు. అక్కడ తన గతాన్ని, తన పేరును కూడా వదిలేసి వీధుల్లో డెట్రాయిట్ రెడ్ అనే కొత్త ఐడెంటిటీని సృష్టించుకున్నాడు. ఇది ఆయన జీవితంలో మరో దశ. ఆ సమయంలో ఆయన చేసిన పనుల్లో ఈ కాంక్ ఒకటి. కాంక్ అంటే ఏంటంటే జుట్టును కెమికల్స్తో స్ట్రెయిట్ చేసుకోవడం, తెల్లవాళ్ల జుట్టులా కనిపించాలని. ఆ తర్వాత ఆయనే దీన్ని నేను నల్లవాడినని సిగ్గుపడటానికి చిహ్నం అని వర్ణించాడు. అంటే తన సహజమైన రూపాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించాడన్నమాట.
ఆయన ఆలోచనల్లో వచ్చిన మార్పుకు ఇదో మంచి ఉదాహరణ. యవ్వనంలో ఉన్నప్పుడు ఆ ఫ్యాషన్ బట్టలు, బూట్లు వేసుకుని నేను చాలా షార్ప్ అని అనుకునేవాడట. కాని జ్ఞానోదయం అయ్యాక అవే బట్టలని నల్లజాతి వాళ్ల గెట్టోలలో మాత్రమే అమ్మే పనికిమాలిన స్టైల్స్, ఇదొక ఆత్మవంచన అని విమర్శించాడు. చూశారా, ఒకే విషయంపై ఎంత భిన్నమైన అభిప్రాయాలో.
అయితే ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన సంఘటన జైల్లో జరిగింది. ఆ డెట్రాయిట్ రెడ్ అనే హజ్లర్ జైలు గోడల మధ్యే చనిపోయాడు. అక్కడ నుండి ఒక కొత్త మనిషి, ఒక మేధావి, ఒక ఆలోచనాపరుడు పుట్టాడు. ఇది ఆయన జీవితంలో అతిపెద్ద టర్నింగ్ పాయింట్.
జైల్లో ఆయన పరివర్తన ఎలా జరిగిందో చూడండి. మొదట బింబి అనే ఒక పాత ఖైదీ నీ తెలివిని వాడు అని ప్రోత్సహించాడు. ఆ తర్వాత కుటుంబం ద్వారా నేషన్ ఆఫ్ ఇస్లాం గురించి తెలుసుకుని అందులోకి మారాడు. ఇక అప్పట్నుండి అసలు కథ మొదలైంది. తన పదజాలం పెంచుకోవడానికి ఏకంగా డిక్షనరీ మొత్తం కాపీ చేశాడు. ఆ తర్వాత జైల్ లైబ్రరీలో ఉన్న చరిత్ర, తత్వశాస్త్రం, మతగ్రంథాలు అన్నీ చదివేశాడు. ఆయన డిక్షనరీ మొత్తం కాపీ చేయటం మొదలుపెట్టినప్పుడు నేర్చుకున్న మొట్టమొదటి పదం ఆర్డ్వర్క్. చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని ఈ ఒక్క పదంతోనే ఆయన జ్ఞాన సముపార్జన మొదలైంది. అక్షరాల ప్రపంచంలోకి ఆయన అడుగుపెట్టింది ఇక్కడే. ఇక జైలు నుండి బయటకు వచ్చాక ఆయన ఎదుగుదల చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒక మాజీ ఖైదీ నేషన్ ఆఫ్ ఇస్లాం సంస్థకు అత్యంత ముఖ్యమైన, శక్తివంతమైన వక్తగా మారిపోయాడు. ఆయనే ఆ సంస్థకు ముఖచిత్రంగా ఎదిగాడు. అప్పుడే ఆయన మాల్కమ్ లిటిల్ నుండి మాల్కమ్ ఎక్స్గా మారాడు. ఆ ఎక్స్కి చాలా అర్థముంది. లిటిల్ అనేది తమ పూర్వీకులకు బానిస యజమాని పెట్టిన పేరు. దాన్ని తొలగించి ఎక్స్ పెట్టుకోవడమంటే ఆ బానిసత్వపు గుర్తింపును తిరస్కరించడం, తమకు తెలియని ఆఫ్రికన్ మూలాలకు ప్రతీకగా ఆ ఎక్స్ను చూడటం. ఇదొక విప్లవాత్మక చర్య.
నేషన్ ఆఫ్ ఇస్లాం నాయకుడు ఎలిజా మొహమ్మద్ అంటే మాల్కమ్ ఎక్స్కు ఎంత గుడ్డి నమ్మకమంటే, ఆయన కోసం నా 12 ఏళ్లలో ప్రతి క్షణం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అనే అంత. ఈ మాట గుర్తుంచుకోండి, ఎందుకంటే ఆ తరువాత జరగబోయేది దీన్ని పూర్తిగా తలకిందులు చేస్తుంది.
అలాంటి అచంచలమైన విశ్వాసం కాస్తా ముక్కలైపోయింది. తను ఎంతగానో నమ్మిన సంస్థ నుండే ఆయనకు తీవ్రమైన నిరాశ ఎదురైంది. ఆ తర్వాత ఆయన చేసిన మక్కా యాత్ర ఆయన జీవితాన్ని, ఆయన ఆలోచనలను మళ్లీ పూర్తిగా మార్చేసింది. అదేంటో చూద్దాం. తన గురువు ఎలీజా ముహమ్మద్ చేసిన తప్పులు బయటపడినప్పుడు మాల్కమ్ ఎక్స్కు కలిగిన బాధను ఈ మాటలు చెబుతున్నాయి. నాకు చావుకన్నా దారుణమైనది ద్రోహం. ఎంత బలంగా నమ్మితే ఆ నమ్మకం పోయినప్పుడు అంత తీవ్రమైన బాధ కలుగుతుంది కదా.
అలాంటి మానసిక వేదనతోనే ఆయన మక్కాకు హజ్ యాత్రకు వెళ్ళాడు. అక్కడ ఆయన ఒక దృశ్యం చూశాడు. అది ఆయన నమ్మకాలను పూర్తిగా మార్చేసింది. తెల్లవాళ్లు, నల్లవాళ్లు, ఆసియన్లు, రకరకాల రంగుల దేశాల ముస్లింలు అందరూ కలిసి ఒకేలా ప్రార్థించడం చూసి ఆయన షాకయ్యారు. ఆ అనుభవం తర్వాత ఆయన మాటల్లో వచ్చిన మార్పు చూడండి. కొంతమంది మంచి తెల్లవాళ్లున్నారని తెలుసుకున్నాను. తెల్లవాళ్లందరూ జాత్యహంకారులు కారు అని అన్నారు. ఇది మామూలు విషయం కాదు. తెల్లవాళ్లందరూ దెయ్యాలు అని చెప్పిన అదే మనిషి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారంటే ఆయన ఆలోచనల్లో ఎంత పెద్ద మార్పొచ్చిందో కదా.
ఇక ఆయన జీవితంలో చివరి అత్యంత సంక్షోభభరితమైన దశ మొదలైంది. హజ్ యాత్ర తర్వాత ఆయన ఎల్ హాజ్ మాలిక్ ఎల్ షబాజ్ అనే కొత్త పేరు స్వీకరించాడు. ఆయన లక్ష్యం కూడా మారింది. కాని ఈ ప్రయాణం చాలా హింసాత్మకంగా ముగిసింది.
ఇప్పుడు ఆయన పోరాటం ఒక జాతి మీద కాదు, జాత్యహంకారం అనే ఒక వ్యవస్థ మీద. ఆయన టార్గెట్ వైట్ పీపుల్ కాదు, వైట్ సుప్రెమసీ. మానవ హక్కుల కోసం అవసరమైతే ఏ మార్గాన్నైనా ఎంచుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఆయన చివరి రోజులు చాలా వేగంగా గడిచిపోయాయి. కొత్తగా ఆఫ్రికా అమెరికన్ యూనిటీ సంస్థను స్థాపించాడు. కొద్ది రోజులకే ఆయన ఇంటిమీద ఫైర్ బాంబ్ దాడి జరిగింది. ఆ తర్వాత వారం రోజుల్లోనే ఫిబ్రవరి 21, 1965న ఆడ్బాన్ బాల్రూంలో ప్రసంగిస్తుండగా ఆయనను హత్య చేశారు. ఆశ్చర్యమేంటంటే తన చావు ఇలాగే ఉంటుందని ఆయనకు ముందే తెలుసు. నేను ముసలివాణ్ణి అయ్యేదాకా బతుకుతానని ఎప్పుడూ అనుకోలేదు. నేను హింసాత్మకంగానే చనిపోతానని నా మనసులో ఎప్పుడూ ఉండేది అని ఆయనే స్వయంగా రాసుకున్నాడు. తను నడిచే దారి ఎంత ప్రమాదకరమైనదో ఆయనకు బాగా తెలుసు. ఇక్కడే ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఆయన ఆలోచనలు ఎప్పుడూ మారుతూనే ఉన్నాయి. ఒక వీధి రౌడీ నుండి వేర్పాటువాదిగా, అక్కడి నుండి మానవ హక్కుల కార్యకర్తగా మారాడు. ఒకవేళ ఆయన బ్రతికుంటే ఇంకా ఏమయ్యేవారో? ఆయన ప్రయాణం మధ్యలోనే ఆగిపోయింది. కాని ఆయన వారసత్వం మాత్రం ఇప్పటికీ చర్చనీయాంశంగానే ఉంది.